నమస్తే, welcome to our channel. గత ప్రభుత్వ హయాంలో వేలాది కోట్ల రూపాయలతో జరిగినటువంటి లిక్కర్ స్కామ్లో విస్తుపోయే వాస్తవాలన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. మరి ఏదైతే లిక్కర్ స్కామ్లో ఈ ముడుపులన్నీ కూడా అంతిమ లబ్ధిదారుకి చేరవేసే క్రమంలో ఒక మాస్టర్ ప్లాన్ వేశారని, ఇది కుబేరా సినిమాను తలదన్నే విధంగా ఉన్నాయని చెప్పి పలు కథనాలు అయితే వస్తున్నాయి. మరి దీనికోసం ముంబై, ఢిల్లీ వంటి కేంద్రాల్లో డొల్ల కంపెనీలు సృష్టించి మరీ ఆ తద్వారా ఈ అంతిమ లబ్ధిదారుడికి ముడుపులన్నీ కూడా చేరవేశారని చెప్పి కథనాలు వస్తున్నాయి. వీటన్నిటిని కూడా ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Bharath Reddy గారు. నమస్తే సార్. జగన్ ప్రభుత్వ హయాంలో వేలాది కోట్ల రూపాయలతో జరిగినటువంటి లిక్కర్ స్కామ్లో ఈ డబ్బులన్నీ, ఈ ముడుపులన్నింటినీ కూడా అంతిమ లబ్ధిదారుడికి చేరవేర్చడానికి ఓ మాస్టర్ ప్లాన్ వేశారని, కుబేరా సినిమాని తలదన్నే విధంగా ఉందని చెప్పి పలు కథనాలు అయితే వస్తున్నాయి సార్. దీనికోసం ముంబై, ఢిల్లీ వంటి కేంద్రాల్లో డొల్ల కంపెనీలు సృష్టించి ఏదైతే డిస్టిలరీలు సరఫరా కంపెనీలు ఉన్నాయో ఆ అమౌంట్ అంతా కూడా ఈ డొల్ల కంపెనీలకు మళ్లించి, ఈ డొల్ల కంపెనీల నుంచి మళ్ళీ డొల్ల కంపెనీలకు మళ్లించి తద్వారా అంతిమ లబ్ధిదారుడికి చేరవేసే విధంగా అసలు ఊరు పేరు లేని డొల్ల కంపెనీలు సృష్టించారని చెప్పి పలు కథనాలు అయితే వస్తున్నాయి. ఈ మొత్తం పరిణామాన్ని ఏ విధంగా చూడాలంటారు?
సిట్ బృందం సిట్టుకు సంబంధించిన ఒక వార్తా కథనం ప్రకారం ఏంటంటే, సిట్ కొన్ని ఆధారాలు సేకరించే క్రమంలో అసలు ముప్పై మూడు మందిని ఇప్పటికే వాళ్ళకు నోటీసులు ఇవ్వడం జరిగింది, కొంతమందిని అరెస్ట్ చేయడం జరిగింది, వాళ్ళ నుంచి వివరాలు సేకరించడం జరిగింది. లిక్కర్ స్కామ్కి సంబంధించి ఎవరు ఇన్వాల్వ్ అయ్యారు, ఎట్లా ఇన్వాల్వ్ అయ్యారు, లిక్కర్ స్కామ్ జరిగిందనేది సిట్ ఒక నిర్ధారణకు రావడం జరిగింది. ఆ డబ్బులు ఏ విధంగా వెళ్ళాయి, ఎట్లా వెళ్ళాయి అనే దాని మీద ఇన్వెస్టిగేషన్ చాలా ఫాస్ట్గా జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు అందుతున్న మన కథనాల ప్రకారం అక్కడ మీరు చెప్పినట్టుగా ఒక కుబేరా సినిమాలో ఏ విధంగా అయితే సినిమాను తలపించే విధంగా ఇది కూడా ఆ విధంగానే జరిగిందనేది ఇప్పుడు ఒక వార్తా కథనాన్ని మనం చూసుకున్నట్టయితే, డొల్ల కంపెనీలు క్రియేట్ చేసి వాటి ద్వారా డబ్బులను ఏ విధంగా మళ్లించారు, అంతిమ లబ్ధిదారు ఇప్పుడు సిట్ బృందం దర్యాప్తు చేస్తున్నదంటే ఇవన్నీ వెలికి తీయడం జరిగింది. ఇక అంతిమ లబ్ధిదారులు ఎవరైనా దాని మీద చివరి చివరి అంకానికి రావడం జరిగింది. అయితే ఈలోపు మనం ఒకసారి గమనించినట్టయితే బ్రేవరీస్ ద్వారా ఒక మూడు కంపెనీలను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఆ కంపెనీలు అదాని కంప అదాన్ కంపెనీ, దాంతోపాటుగా మనం చూసుకున్నట్టు ఎస్పీవై కంపెనీ, అలాగే లీలా డిస్టిలరీస్, ఈ మూడు కంపెనీలు మెయిన్గా ప్రధాన పాత్ర. అక్కడి నుంచి ఈ బ్రేవరీస్ కంపెనీ వాళ్ళు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య కాలంలో ఒక కంపెనీకి ఏడు వందల యాభై కోట్లు, మరొక కంపెనీకి పదిహే పదిహే పదిహేను వందల కోట్లు, ఇంకో కంపెనీకి ఐదు వందల నాలుగు వందల యాభై కోట్లు వేసినట్టుగా ఒక ఆధారాలు సేకరించండి. ఈ డబ్బులు అక్కడి నుంచి నెక్స్ట్ అంటే రెండో దశలో చూసుకున్నట్టయితే మరొక నాలుగు కంపెనీలు సెలెక్ట్ చేసుకోండి. ఈ డబ్బులను బ్రేవరీస్ ద్వారా వచ్చిన డబ్బుల్ని ఈ మూడు కంపెనీలు మరొక నాలుగు కంపెనీలు ట్రాన్స్ఫర్ చేసడం జరిగింది. అక్కడి నుంచి మొదలు పెట్టుకుంటే ఇక మరొక పంతొమ్మిది కంపెనీలు సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. పంతొమ్మిది కంపెనీలు మనం చూసుకున్నట్టయితే ఆ పంతొమ్మిది కంపెనీలకు సంబంధించిన ఈ దర్యాప్తు కొన చెక్ చేసినట్టయితే అసలు ఆ కంపెనీలో ఢిల్లీ అలాగే బాంబే ప్రాంతాల్లో ఉన్నట్టుగా అడ్రస్ని చూసుకున్నట్టయితే ఆ అడ్రస్లో కనుక వీళ్ళు వెళ్తే అందులో వేరే కంపెనీ
నుంచి ఆ ఏదైతే బాంబే ఢిల్లీ అన్నారో అక్కడ కూడా ఒకే అడ్రస్ ఉంది అని కూడా వార్తలు వస్తున్నాయి.
కొన్ని ఒకే అడ్రస్ ఉన్నాయి, కొన్ని ఆ అడ్రస్లో వీళ్ళు కొన్ని ఒకే అడ్రస్ ఉన్నాయి, కొన్ని ఆ అడ్రస్లో వీళ్ళు ఇచ్చిన అడ్రస్లో కంపెనీ పేరున్న అడ్రస్లో వేరే వేరే మామూలుగా రెగ్యులర్గా ఏదో కార్యక్రమాలు నడుస్తున్న కంపెనీ మనం ఒక ఇంటి అడ్రస్ ఇస్తాం, ఆ ఇంటి అడ్రస్లో వాళ్ళు ఉన్నారంటే ఎవరో ఉంటారు వాళ్ళు, కానీ ఉట్టిగా అడ్రస్ అలాంటివి కొన్ని ఉన్నాయి. ఈ విధంగా అంటే ఎక్కడ కూడా ఈ పంతొమ్మిది కంపెనీలకు సంబంధించి ఎక్కడ కూడా ఆధారాలు కానీ ప్రూఫ్లు కానీ దానికి సంబంధించి వివరాలు కానీ దానికి సంబంధించిన డైరెక్టర్లు డైరెక్టర్ల పేరు ఈ కంపెనీ డైరెక్టర్ ఇది, ఈ కంపెనీ డైరెక్టర్ ఇది అంటే అసలు ఆ కంపెనీ డైరెక్టర్కి సంబంధించింది అసలు వాళ్ళ వివరాలు లేకపోవడం, వాళ్ళు ఎవరో తెలియకపోవడం, అంటే చాలా చాలా తెలివిగా అంటే మనం ఏదో సినిమా చూస్తున్న సంద ఎలా ఏదో ఉందో చూస్తాం పకడ్బందీగా దాన్ని అక్కడి నుంచి క్రియేట్ చేయడం, అంటే ఒక కంపెనీ లేని కంపెనీని క్రియేట్ చేయడం, దానికి ఒక చై ఒక చైన్ సిస్టమ్లా క్రియేట్ చేయడం, దానికి ఒక అడ్రస్ చేయడం, అడ్రస్లో కొంతమంది డైరెక్ట్లు ఇవ్వడం, ఒక పేరు పెట్టడం, ఆ పేరులో ఈ పేరుతో వస్తే ఒక అడ్రస్ ఇస్తే అడ్రస్ చూస్తే అది వేరే ఎవరిదో నడిపించుకుంటారు కంపెనీ కంపెనీ దాని పేరు వేరే ఉంటుంది, అది వాళ్ళు ఒరిజినల్ వాళ్ళే కానీ దాని అడ్రస్ ఇవ్వడం, ఇలాంటివన్నీ దర్యాప్తులో తేలడం జరిగింది. అయితే ఈ పంతొమ్మిది కంపెనీ నుంచి ఎక్కడికి వెళ్ళింది అనేది ఫైనల్ జరుగుతున్న సందర్భాన్ని చూడొచ్చు. అయితే ఇక్కడ ఖచ్చితంగా ఎవరైతే వాళ్ళ అసలు ఈ పంతొమ్మిది కంపెనీలకు సంబంధించి డైరెక్టర్లు ఈ అడ్రస్లు ఇప్పటివరకు దర్యాప్తు బృందం కూడా కనుక్కోలేకపోయింది. వాళ్ళ వాళ్ళను కనుక్కోవాలంటే ఖచ్చితంగా ఎవరైతే అరెస్ట్ కాబడ్డ ఇది ఉన్నారో ఇప్పుడు లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్న వాళ్ళు వాళ్ళే చెప్పాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఈ మూడు కంపెనీలు నాలుగు కంపెనీల వాళ్ళు ఏ విధంగా ట్రాన్స్ఫర్ చేసారు ఆ కంపెనీలకు, ఆ కంపెనీలు ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఆ డబ్బు ఎక్కడ పోయింది, ఎవరికి చేరింది అనే దాని మీద దర్యాప్తు అయితే ముమ్మరంగా సాగుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెట్టుబడులను ఆకర్షించడానికి కొన్ని కంపెనీలకు భూములు కొంచెం తక్కువ ధరకి కేటాయించడాన్ని మనం చూసాం సార్. ఆ నేపథ్యంలో వైసీపీ పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. అసలు ఊరు పేరు లేని కంపెనీలకు భూములు కేటాయించడాన్ని ఏ విధంగా చూడాలి? విశాఖ తీర ప్రాంతాన్ని అంతటినీ కూడా ఈ పెట్టుబడిదారులకు అమ్మేస్తుంది, తక్కువ ధరలకు లీజుకి ఇస్తుంది అంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. మరి ఇప్పుడు లిక్కర్ స్కామ్ లో అసలు అడ్రస్ లేకుండా, అసలు ఊరు పేరు లేకుండా డొల్ల కంపెనీలను సృష్టించడం కానివ్వండి, తద్వారా ఈ ముడుపులన్నింటినీ కూడా అంతిమ లబ్ధిదారులకు అందజేయడానికి కానివ్వండి, ఏ విధంగా చూడాలంటారు?
ఈ స్కామ్కి సంబంధించి చాలా పెద్ద తలకాయలు ఉన్నట్టుగా, పెద్ద లెవెల్లో జరిగినట్టుగా, ఒక సినిమా స్క్రిప్ట్ ప్రకారం జరిగినట్టుగా ఇప్పుడు దర్యాప్తులో అనేక విషయాలు వెల్లడవుతున్నాయి. గతంలో చూసుకున్నట్టయితే చాలామంది వైసీపీకి సంబంధించిన సీనియర్ నాయకులు, జగన్మోహన్ రెడ్డికి దగ్గరగా ఉండే వ్యక్తులు ఇన్వాల్వ్ అయ్యి ఆ ముప్పై రెండు ఏ ఏ థర్టీ త్రీ వరకు కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అందులో సీఎం ఆఫీస్ కూడా ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. కొంత పెట్టుబడులు భారతీ కంపెనీస్ ద్వారా కూడా వాటిని తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మనమైతే చెప్పిన మూడు కంపెనీల ద్వారా పంపించడం జరిగింది. దీనిలో పాటుగా ఇందులో మనం ఒక ఇదే కాకుండా బెదిరింపులకు ఏదైతే అవినాష్ రెడ్డి ఈ లిక్కర్ని ఫ్యాక్షనిజాన్ని కలిపి బెదిరించి ఎవరైతే బ్రేవరీస్ వాళ్ళు ఒకవేళ వాళ్ళకు చెప్తే వినకపోతే వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర ముడుపులు తీసుకోవడం జరిగింది. మేము చెప్పినట్టుగా మీరు కంపెనీ నడిపించాలి, మీరు చెప్పినట్టు మాకు కమిషన్లు ఇవ్వాలని చెప్పి అట్లా కొన్ని కంపెనీలు ఈ విధంగా క్రియేట్ చేయడం జరిగింది. మరి అంటే పూర్తిగా ఇలాంటి కంపెనీలు క్రియేట్ చేసినట్టయితే అనుమానం వస్తుందని చెప్పి కొన్ని ఆల్రెడీ ఉన్న డిస్టిలేషన్ నడిపిస్తూ వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం జరిగింది. అంటే పూర్తిగా క్రియేట్ చేసిన కంపెనీలే కాకుండా ఆల్రెడీ నడుస్తున్న డిస్టిలేషన్ కూడా నడిపించాలంటే వారు ముడుపులు ఇయ్యరు కాబట్టి వాళ్ళని బెదిరించడానికి అవినాష్ రెడ్డిని వాడుకోవడం. అంటే ఇవన్నీ కూడా పూర్తిగా అంటే చాలా పెద్ద స్కెచ్, చాలా పెద్ద ఎత్తున కుట్ర జరిగింది, పెద్ద ఎత్తున సినిమా స్క్రిప్ట్ తరాలు జరిగినట్టుగా మనకు కనిపిస్తుంది. అంటే ఒక్కొక్క అంశాన్ని మనం పరిశీలిస్తున్నట్టయితే ఒక్కొక్క అంశ ఇది బయటకు వస్తున్నది. అసలు అంటే ఇంత లిక్కర్ స్కామ్ చేయడానికి ఇంత కుట్రలు, ఇంత స్క్రిప్టు, ఇంత అవసరమా? అసలు మా జగన్మోహన్ రెడ్డి చెప్పింది ఏంది? సంపూర్ణ మద్య నిషేధం చేస్తా అని చెప్పి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్కి సంబంధించి ఇన్ని జరుగుతుంటే జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా ఇవన్నీ జరిగే అవకాశం ఉందా అంటే అవకాశం లేదు. ఎందుకు లేదంటే ఈ అన్నింటిలో ఇన్వాల్వ్ అవుతున్నది తన సహచరులు, తనతో దగ్గరున్న వాళ్ళు, తనకు చాలా అత్యంత సన్నిహితంగా ఉన్నారు. చివరికి తన సీఎంలో ఆఫీస్లో పనిచేస్తున్న వాళ్ళు కూడా అందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా జరిగిందంటే తెలిసే తెలిసి మీరు చేయండి అని చెప్పిండా, లేకపోతే తనే చేయించిండా? ఇప్పుడు ఫైనల్గా తెలియాల్సింది ఏంటంటే తనకు తెలియకుండా చేస్తే తెలి తెలియకుండా చేసే అవకాశం లేదు. తెలిసి చేస్తే చూసి చూడనట్టుగా వివరించాడా, లేదంటే మీ మీరు చేయండి నేను చూసుకుంటా అని చెప్పాడా? ఈ డబ్బులన్నీ పార్టీకి వచ్చాయా? ఇటీవల కాలంలో చూసుకున్నట్టయితే డబ్బులు ట్రక్కులలో రావడం జరిగింది అనేది కూడా ఒక కేసు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీద ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించిన డబ్బులు ట్రక్కుల్లో తరలించాలనే ఒక కేసు కూడా ఇప్పటికే నమోదైన నేపథ్యంలో ఇది అంటే చాలా పెద్ద ఎత్తున వైసీపీ లీడర్లు ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ అనేది చాలా పెద్ద అంటే మర్రి చెట్టు అంటారు కదా, ఊడలు అంటారు కదా, దానిలాగా విస్తరిస్తున్న క్రమాన్ని మనం చూడొచ్చు.
ఈ లిక్కర్ స్కామ్ కి సంబంధించి సిట్ దర్యాప్తు దాదాపు ఓ కొలిక్కి వచ్చిందని, ఇక మిగిలింది అంతిమ లబ్ధిదారుడు అని చెప్పి సార్ చెప్తున్నారు. Thank.